హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ రుణమాఫీ కోసం రేషన్ కార్డు లేని రైతులు దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ అర్హత ఉండి రేషన్ కార్డు లేని రైతులకు రుణమాఫీ చేయుటకు కుటుంబ ధృవీకరణ పత్రాలను గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు ఇంటింటి సర్వే చేశారు. మండల ఎంపీడీఓ వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఈ సర్వే దగ్గరుండి పర్యవేక్షించడం అయితే జరుగుతుందన్నమాట. సర్వేలో పాల్గొని వారు మాట్లాడుతూ ప్రతి రైతుకు రుణమాఫీ అవుతుందని చెప్పడం జరిగింది. ఎవరు ఆందోళన చెందకుండా దరఖాస్తులను రైతులు వ్యవసాయ అధికారులకు ఇవ్వాలని సూచించారు. మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీలో రోజుకొక రెవెన్యూ చొప్పున వ్యవసాయ అధికారులు వచ్చి రైతుల నుంచి దరఖాస్తులను తీసుకుంటారని తెలిపారు. ఉదయం నుండి సాయంత్రం వరకు దరఖాస్తులు తీసుకోవడానికి వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ విస్తరణ అధికారులు, కార్యదర్శి, గ్రామ పంచాయతీ సిబ్బంది, రైతులు పాల్గొనడం జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళందరూ అయితే రైతు రుణమాఫీ కోసం దరఖాస్తు చేసుకోవాలని అయితే ప్రభుత్వం చెప్తుంది. సో మీకు రేషన్ కార్డు లేని వారందరూ ఈ రైతు రుణమాఫీ కోసం అయితే రుణమాఫీ కోసం అయితే దరఖాస్తు అయితే చేసుకోండి.